అంగన్వాడీల సమ్మె తీవ్రస్థాయికి చేరింది. 41 రోజుల నుంచి నిరవధికంగా సమ్మె చేస్తున్నారు. చిన్న జీతంతో చిరుద్యోగులుగా పనిచేస్తున్న అంగన్వాడీలపై ప్రభుత్వం బ్రహ్మాస్త్రం ప్రయోగించింది. సమ్మె విరమించకపోతే ఉద్యోగం నుంచి తీసేస్తాము అని ముందుగా హెచ్చరికలు, తర్వాత తొలగించేందుకు జీవో జారీ, ఎస్మా ప్రయోగం. అయినా అంగన్వాడీలు భయపడలేదు. తగ్గేదేలే అంటూ సమ్మెను కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ చర్యలతో మరింత పట్టుదల పెరిగింది. చలిలోనూ టెంటుల్లోనూ పడుకుంటున్నారు. జీతాలు లేవు, ఒక్క పూట తిని అయినా సమ్మె కొనసాగిస్తామంటున్నారు. వీరికి మద్దతుగా టీడీపీ, జనసేన వంటి ప్రధాన ప్రతిపక్షాలు నిలిచాయి. ప్రజా సంఘాలు తోడుగా ఉన్నాయి. ఇక వామపక్షాలు వారి వెన్నంటే ఉన్నాయి. చలో విజయవాడ పిలుపు ఇవ్వడంతో ఒక్కరోజు ముందుగానే నాయకులను హౌస్ అరెస్ట్ చేశారు. అయితే ప్రభుత్వం ఎందుకింత పట్టుదలగా ఉంది? ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీనే కదా అమలు చేయమంటున్నారు. ఉద్యోగులను తొలగించడంతో సమస్య పరిష్కారం అవుతుందా? కొత్త ఉద్యోగుల కోసం 25న నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. ఇది న్యాయమా? కొత్తగా వచ్చే ఉద్యోగులు కూడా రానున్న రోజుల్లో సమ్మె చేయరన్న గ్యారంటీ ఉందా? వంటి అంశాలపై ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. ప్రజాస్వామ్య దేశంలో కార్మికులు రాజ్యాంగం ప్రకారం వారి హక్కులను కాపాడుకునే రైట్ ఉంది. వారిని అడ్డుకునే అధికారం ఎవరికీ లేదు. ప్రభుత్వం ఇచ్చిన హామీలనే అమలు చేయమని అంగన్వాడీ ఉద్యోగులు అనేక సార్లు విన్నవించారు. తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెబాట పట్టారు. 2-3 సార్లు చర్చలు జరిపినా సత్ఫలితాలు ఇవ్వలేదు. దీంతో ప్రభుత్వం ఏకంగా ఉద్యోగులను తొలగించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. వీరి స్థానంలో కొత్త వారిని చేర్చుకునేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇది ముమ్మాటికి తప్పు అని రాజకీయ మేధావులు సైతం చెప్తున్నారు. చెలో విజయవాడకు పిలుపు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివాసానికి అంగన్వాడీలు వెళతారనే ఆలోచనతో తాడేపల్లి సీఎం ఇంటివైపు వెళ్లే రహదారిలో భారీగా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. వాహనాలను తనిఖీ చేసి మరీ పంపుతున్నారు. ఐరన్ ఫెన్సింగ్ వేశారు. విజయవాడ నగరంలో కీలక ప్రాంతాల్లో పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశారు. ధర్నా చౌక్, బీఆర్టీఎస్ రోడ్లో భారీగా పోలీసులు మోహరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా కానిస్టేబుళ్లను విజయవాడకి రప్పించారు. అంగన్వాడీలను అరెస్టు చేసేందుకు పోలీసు ఉన్నతాధికారులు మహిళా కానిస్టేబుళ్లను రంగంలోకి దించారు. బీఆర్టీఎస్ రోడ్లోకి అంగన్వాడీలు దశల వారీగా వస్తున్నారు. వచ్చిన వారిని వచ్చినట్లుగా పోలీసులు అరెస్టు చేసి తరలిస్తున్నారు. అంగన్వాడీలను తరలించేందుకు విజయవాడలోని బీఆర్టీఎస్ రోడ్లోకి భారీగా బస్సులను తరలించారు. అరెస్టు చేసిన అంగన్వాడీలను ఏఆర్ గ్రౌండ్ కు తరలిస్తున్నారు.
అంగన్వాడీలకు మద్దతుగా కార్మిక సంఘాలు, సిపిఐ, సిపిఎం, యువజన సంఘాల నేతలు తరలివస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,06,000 మంది అంగన్వాడీలు విజయవాడ రోడ్ల మీద బైఠాయించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలు విజయవాడకు చేరుకుంటున్నారు. అయితే పోలీసులు మాత్రం విజయవాడకు వస్తున్న అంగన్వాడీలను ఎక్కడికెక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఇప్పటికే అంగన్వాడీలపై ఎస్మా చట్టం వచ్చింది. దీని ప్రకారం 6 నెలల పాటు సమ్మెలు, ఆందోళనలపై నిషేధం విధించారు. నిబంధనలు పాటించని వారిపై చర్యలు తీసుకుంటామన్నారు సిపి కాంతిరాణా టాటా. ఏది ఏమైనా ఉద్యోగుల తొలగింపు పరిష్కారం కాదని, కొత్త వారిని నియమించడం ప్రభుత్వ నియంతృత్వ ధోరణికి నిదర్శనమని ప్రభుత్వం పునరాలోచన చేయాలని రాజకీయ మేధావులు, పోరాట నేతలు డిమాండ్ చేయగా, అంగన్వాడీల సమస్య త్వరలో సమసిపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ అంశంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.